హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దేవతలు ముచ్చట్లాడుకున్న ప్రదేశంలో ఉన్నాం. అదే ముచ్చట్ల. ముందుగా ఆ క్షేత్రానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. మేము నంద్యాల నుంచి బయలుదేరాం కాబట్టి ఈ రూట్లో వెళ్తున్నాం. నంద్యాలనే కాదు, విజయవాడ, కడప, నెల్లూరు ఇలా అటువైపు నుంచి రావాలనుకునే వారంతా ఇప్పుడు మేము వెళ్ళే మార్గంలోనే రావాలి. అంతా హైవే కాబట్టి జర్నీ సాఫీగా సాగిపోతుంది. ఇది కర్నూలు కడప హైవే. నంద్యాల నుంచి 15 నిమిషాలు పాణ్యం, అక్కడి నుంచి 10 నిమిషాలు ప్రయాణిస్తే తమ్మరాజుపల్లె అనే ఊరు వస్తుంది. అక్కడ మీకు బోర్డు కనపడుతుంది, లెఫ్ట్ తీసుకోవాలి. నేరుగా ఘాట్ రోడ్లోకి వెళ్ళిపోతాం. ఘాట్ రోడ్లో సరిగ్గా 20 కిలోమీటర్లు ప్రయాణిస్తే బేతంచెర్ల చేరుకోవచ్చు. ఘాట్ అంటే మరీ అంత పెద్ద కొండ ప్రాంతం ఏం కాదు. ఇప్పుడు మనం బేతంచెర్లకు వచ్చేసామండి. ఇక్కడ బోర్డు కనపడుతుంది కదా, ఇటువైపు వెళ్తే కర్నూలు, హైదరాబాదు ఆ రూట్ వస్తుంది. మనం డోన్ వైపు వెళ్ళాలి. బేతంచెర్ల టౌన్ దాటిన తర్వాత మనం చాలా దూరం ప్రయాణించి చాలా పుణ్యక్షేత్రాలు చూసి వస్తూ ఉంటాం. కానీ మన పక్క ఊర్లో, పక్క జిల్లాలోనే ఉండేటువంటి క్షేత్రాలను మర్చిపోతూ ఉంటాం. అందులో ఇది కూడా ఒకటి అని నా అభిప్రాయం. మన కర్నూలు జిల్లా వాళ్ళే చాలామంది దీన్ని చూసి ఉంటారు. ఇటువైపు రంగాపురం ఉంది కదా, ఇటువైపు మీరు వెళ్తే డోన్, అనంతపూర్, బెంగళూరు అవన్నీ ఈ రూట్లోనే వస్తాయి. ఇది దేవాలయం యొక్క ఆర్చ్. ఇది ఇప్పుడు మనం వచ్చిన రూట్ అన్నమాట. మనమైతే దర్శనానికి వెళ్దాం. ఇక్కడికి చేరుకోవడానికి బస్సులు అయితే ఉండవు. శివరాత్రి కార్తీక మాస సమయంలో అయితే బేతంచెర్ల నుంచి ఉంటాయని చెప్తున్నారు. ఆటోలు మాత్రం ఎప్పుడూ అవైలబుల్లో ఉంటాయి. మీకు ఈ క్షేత్రానికి వెళ్ళేటప్పుడు కావాల్సిన పూజా సామాగ్రిని ముందే తీసి పెట్టుకోండి, అక్కడ ఏమీ దొరకవు. మనం ఆలయానికి చేరుకునే లోపే అతి పురాతనమైన రాజగోపురం ఒకటి మనకు స్వాగతం పలుకుతున్నట్లుగా మనల్ని ఎంతగానో ఆకర్షిస్తుంది. చూడొచ్చు మీరు కూడా. మొత్తానికి ముచ్చట్ల చేరుకున్నాం.
ఈరోజు మనం బేతంచెర్ల మండలం ముచ్చట్ల అనే పుణ్యక్షేత్రంలో ఉన్నాం. ఇక్కడ దేవతలు ముచ్చటించుకున్నారంట, అంటే కలిసి మాట్లాడుకునేవారు అని ఇక్కడ పురాణం. పదండి వెళ్ళి చూద్దాం.
రంగులు లేకున్నా పెచ్చులుడిపోతున్న ఆ శిల్పాల్లో ఏదో మర్మం మనల్ని చూపు తిప్పుకోకుండా చేస్తుంది. అదేనేమో నాటి శిల్పుల ప్రత్యేకత. ప్రధాన ఆలయం వైపు అయితే వచ్చేసాం. ఇదే శ్రీ ముచ్చట్ల మల్లికార్జున స్వామివారి దేవాలయం.
గర్భాలయం వెలుపల నందివాహనం మీకు దర్శనమిస్తుంది. పక్కనే విఘ్నేశ్వరుడు, దక్షిణామూర్తి విగ్రహం కూడా ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబికా దేవిగా కొలువై ఉన్నారు. చాలా పురాతనమైన క్షేత్రం అని చెప్పేసి ఇక్కడ పూజారి గారు కూడా చెప్పారు. ఇటీవల చిన్న చిన్న రిపేర్లు కూడా జరిపించారంట. ఇందులో ఒక శాసనం పూర్తిగా అరిగిపోయి మీకు కనిపిస్తుంది, చూడండి. ఈ ఆలయం 1176వ సంవత్సరంలో కళ్యాణి చాళుక్య రారాజైన త్రైలోక్య మల్లదేవర రాజ్యకాలంలో నిర్మించినట్టు ఈ శాసనాలు బట్టి మనకు అర్థమవుతుంది. ఇవి తెలుగు కన్నడ లిపి కలిసి ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈ చాళుక్య రాజులు ఎక్కువగా తమ నిర్మాణాల్లో శాండ్ స్టోన్ మరియు సోప్ స్టోన్ వాడేవారు. ఎందుకంటే కార్వింగ్కి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇటువంటి నిర్మాణాలు మీరు కర్ణాటకలో ఎక్కువగా గమనించవచ్చు. పక్కనే మీకు పురాతన నాగశిలలు కూడా దర్శనమిస్తాయి. ఈ క్షేత్రంలోని శివలింగం అగస్త్య మహాముని చేత ప్రతిష్ఠింపబడింది. ఆ తర్వాత 11వ శతాబ్దంలో ఆలయ నిర్మాణం జరిగినట్లుగా ఈ చరిత్రను బట్టి మనం తెలుసుకోవచ్చు. ఈ ఆలయానికి కుడివైపున ఒక చిన్న కోనేరు కూడా ఉంది. దాని విశిష్టత ఏంటంటే అది ఎప్పుడూ ఎండిపోలేదంట. అటువంటి పరిస్థితే వస్తే కలియుగం అంతమైనట్టుగా భావించాలని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఆ కోనేరు యొక్క విశేషాలేంటో వారి మాటల్లోనే విందాం.
ముచ్చట్ల మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానము. ఇక్కడ ఈ దేవాలయానికి కుడివైపున కోనేరు. ఈ కోనేరు ఎప్పటికీ ఎండిపోదు. ఈ కాలం ఆ కాలం అనకుండా నిరంతరం నీరు పారుతూనే ఉంటుంది. వర్షాకాలం వచ్చిందంటే బ్రహ్మాండంగా 4-5 ఇంజన్లమైన నీళ్లు ఇక్కడ బాగా పారుతుంటది. ఎండల కాలం వచ్చినా కూడా నీళ్లు అయిపోవు, ఎప్పటికీ ఊట ఉంటది. ఈ కోనేటిలో నుంచి కొద్దిగా ముందుకు పోతే ఇంకో పెద్ద కోనేరు అని ఉంది. ఆ పెద్ద కోనేరు వరకు నీళ్లు పారుతూ ఉంటాయి. ఆ పెద్ద కోనేటిలోకి నీళ్లు పోయిన తర్వాత అవతలికి సుక్క వెళ్ళిపోవు, ఎట్టబోతుంటాయో భూమిలోనే ఇముడ్చుకపోతుంటాయి. రెండవది, పూర్వకాలంలో ఈ ముచ్చట్ల కొండలు ఈ కోనేట్లో పసుపు కుంకుమ ఇక్కడ వేస్తే యాగంటి క్షేత్రంలో కొన్నిట్లో పసుపు కుంకుమ తేలిందని పూర్వకాలం నుంచి ఒక నానుడి, జనాల నుంచి వాడిక.
శివయ్య ఉన్న చోట గంగ తప్పకుండా ఉంటుంది అన్నదానికి ఇది నిదర్శనం. మాతో పాటు వస్తున్న ఈ పెద్దాయన పేరు కృష్ణయ్య, భజన కృష్ణయ్య అని కూడా అంటారు. చాలా మంచి వ్యక్తి. మూగ జీవాలంటే చాలా ఇష్టమని చెప్పి చెప్పారు.
గత 20 ఏళ్లుగా ఈయన ఇక్కడికి పళ్ళు తీసుకుని వచ్చి కోతులకు ఆహారంగా వేస్తున్నారంట. చాలా గ్రేట్ కదండి. చూస్తున్నారు కదా, దేవాలయం నుంచి ఇంత దూరం మేము నడిచొచ్చాం. ఇదే ఆ గుట్ట. కాస్త పైకి ఎక్కాల్సిందే. దారి కూడా ఏం లేదు, పైగా జారుతుంది కూడా. మీరు ఈ గుట్ట మీదకి ఖచ్చితంగా రావాలనేం లేదు. వినాయకుడి గుడి ఉంది అన్నావు కదా అంటారేమో. ఒక ట్విస్ట్ ఉంది, పైకి వెళ్ళాక చెప్తాను. ఇక్కడ నడవడం కాస్త ఇబ్బందేనండి, అందుకే కదా అందరికీ ప్రిఫర్ చేయట్లేదు. వాకబుల్ డిస్టెన్స్ అయినప్పటికీ చాలామంది ఇక్కడికి రారంట. అందుకే ఈ ముళ్ళ పొదలు అవి బాగా పెరిగిపోయాయి. పురుగు పుట్ర కూడా ఖచ్చితంగా ఉండే ఛాన్స్ ఉంటుంది. జాగ్రత్తగా అయితే ఉండాలి మనం. వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంకా ఎత్తుగా ఉంది. మొబైల్ కూడా పట్టుకోలేకపోతున్నా ఒక చేతితో, ఇంకో చెయ్యి ఖచ్చితంగా సపోర్ట్ తీసుకోవాల్సిందే. ముందు ఆ గూడు లాంటి చోట విగ్రహం ఉండేదంట. ఈ రాతి కూడా తర్వాత కట్టారు. ఇందాక ట్విస్ట్ ఉందని చెప్పాను కదా, అదేంటంటే ఇక్కడ ఆలయం అయితే ఉంది కానీ అందులో విగ్రహం లేదండి. అదేంటంటే ఇక్కడ దండయాత్రలు చేసి ఈ విగ్రహాన్ని మొత్తం పగలగొట్టేశారంట. దండయాత్రలు అంటే ఏవో అనుకునేరు, ఈ గుప్త నిధుల ముఠాలు ఉంటాయి కదండి, వారు చేసే పని ఇదంతా. ఇలాంటివి చేసేవారిని ఆ శివుడైనా వదిలిపెట్టొచ్చు, కానీ శివగణాలు మాత్రం ఏదో ఒక రూపంలో వాళ్లకు బదులిచ్చేస్తాయి. ఇక్కడ స్థానికులు మాత్రం చిన్న విగ్రహం ఏర్పాటు చేసి పూజించుకుంటున్నారు. సంతోషం. మొత్తానికి అలా అయింది దర్శనం. కృష్ణయ్య గారు చూడండి, 70sలో కూడా ఎంత హుషారుగా ఉన్నారో. వెనుక మా వైఫ్ అడుగులో అడుగేసుకుంటూ దిగుతోంది. ఆ గుట్ట దిగాక ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఇంకో కొండ కనపడుతుంది. ఆ ప్రాంతాన్ని కాకి ముచ్చట్ల అంటారంట. ఆ పేరు ఎందుకు వచ్చిందా అని అడిగితే అక్కడ కాకులు వాలవని చెప్పారు. అక్కడ ఇంకొక ప్రత్యేకత ఉందండి, హిడెన్ వాటర్ ఫాల్స్ కూడా ఉందంట. చేరుకోవడం అయితే చాలా కష్టమని చెప్తున్నారు. నేను సింగిల్గా వచ్చుంటే మాత్రం ప్రయత్నించేవాడినే. ఇక్కడ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క చోటికి ఒక ప్రత్యేకత ఉన్నట్టుందండి. ఇక్కడ పక్కనే పెద్ద కోనేరు ఉందండి. గుండం అని కూడా పిలుస్తారంట. చాలా లోతుంటుంది. చిన్న కోనేరులో మొదలైన గంగ ఇక్కడికి చేరి అంతర్వాహినిగా యాగంటి క్షేత్రానికి చేరుకుంటుంది. పైకి నీరు తక్కువగా కనపడినప్పటికీ లోపల ప్రవహిస్తూనే ఉంటుంది. సంవత్సరం పొడవునా మీరు యాగంటిలో చూసే నీరు ఇక్కడిదేనండి. అక్కడి నుంచి వేల ఎకరాలకి ఈ నీరు చేరుతుంది. ఇలాంటి విశేషాలు చాలా ఉన్నాయి ఇక్కడ. మనం కొన్ని కవర్ చేయగలిగామనుకుంటున్నాను.
ఇక్కడ పక్కనే కొన్ని పొదలు కనిపించాయి. అందులో చాలా విలువైన ఆయుర్వేదానికి సంబంధించిన మొక్కలు ఉన్నాయని చెప్పారు. అవసరమైన వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకెళ్లి వైద్యం చేసుకుంటారని చెప్పారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆలయ శిఖరానికి ఎదురుగా నిలబడి మనం చూస్తే ఒక నంది ఆకారంలో కనపడుతుంది. మీరు కూడా దాన్ని చూడొచ్చు. ఇది సహజంగా ఏర్పడిన నంది. చెప్పాను కదండి, చాలా విలువైన సమాచారం ఇక్కడ ఉంది. ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు హడావిడిగా దర్శనం చేసుకుని వెళ్ళిపోతే సరిపోదు. అక్కడున్న ప్రతిదీ ఆస్వాదించి తరించాలి. ఇక్కడున్న ప్రతిదీ శివమయమే. ఓం నమః శివాయ. కాస్త రిలాక్స్ అయ్యేలోపే ఫైనల్గా ఇంకొక చోటు ఉందని చూపిస్తా అని చెప్పి కృష్ణయ్య గారు అన్నారు. మనం వచ్చిన రూట్లోనే ఒక 200 మీటర్లు అలా వెళ్తే ఎడమవైపుకు గుహలున్నాయంట. అవి చాలా పురాతనమైనవని, ఎప్పుడు ఎవరు కనిపెట్టారో కూడా సరైన ఆధారం లేవని ఆయన చెప్పారు. కొంచెం దారి అయితే కష్టంగానే ఉంటుంది. ఇది ఇక్కడ గనులకు వెళ్ళే మార్గం అన్నమాట. ఇక్కడ బేతంచెర్ల అంటే మీకు ఐడియా అందరికీ ఉండే ఉంటుంది. బండలకు ప్రసిద్ధి. నాపరాయి ఈ పాలిష్ బండలకు బేతంచెర్ల ప్రసిద్ధి. ఇలా ఆ క్వారీలోకి దిగి ఒక 100 మీటర్లు నడవాలి. మళ్ళీ దారి అయితే అంతగా బాగోదు. నేనైతే ఈ గుహలకి వెళ్ళమని చెప్పి ఎవరిని చెప్పను. ఇది నేను ఇంత దూరం వచ్చాను కాబట్టి కవర్ చేయాలనిపించింది. ఇక్కడ మీరు దూరంగా చూస్తే ఒక అతను పని చేసుకుంటూ ఉన్నాడు. అతని పేరు రామకృష్ణ. మేము యూట్యూబ్ అని చెప్పంగానే పాపం ఆయన చేసే పని వదిలిపెట్టి పరిగెత్తకుండా మా దగ్గరికి వచ్చాడు. అందులోనూ మన కృష్ణయ్య గారికి పరిచయం అనుకుంటా ఇద్దరు బాగా మాట్లాడుకున్నారు. ఆ గుహల గురించి ఆయన చెప్పే కథలు వింటే ఒక్కొక్క కథకి ఒక్కో సినిమా తీయచ్చు. అవన్నీ నిజమా అబద్ధమా అని నేను అతన్ని అడిగి ఇబ్బంది పెట్టడం కన్నా ఆయన నమ్మకాన్ని గౌరవించడం మంచిదని నాకు అనిపించింది. దీని గురించి చాలా చక్కగా వివరిస్తున్నాడండి. ఈ గుహలకు మేము కూడా ఎక్కువ వెళ్ళము అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ 10 ఏళ్ళుగా పనిచేస్తున్నప్పటికీ నేను చాలా తక్కువ సార్లు ఇక్కడికి వచ్చాను అని చెప్పారు. మొత్తం జనసంచారం లేదు కాబట్టి చాలా నిర్మానుష్యంగా ఉంది. ముళ్ళ పొదలు, తర్వాత ఈ పుట్టలతో నిండిపోయిందండి. చాలా జాగ్రత్తగా అయితే ఇక్కడ ఉండాలి. ఈ గుహలకి మీరు అవాయిడ్ చేస్తేనే మంచిది. నేనైతే రికమెండ్ చేయను.
చూడొచ్చు మీరు ఇక్కడ, ఇది గుహ ఎంట్రన్స్ అండి. ఇది ఇక్కడ పూర్వం మునులు ఋషులు తపస్సు చేసుకునేవారని వీళ్ళ పూర్వీకులు చెప్పారంట. వీళ్ళ పూర్వీకులనే కాదు, ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ అడిగినా కూడా ఇదే మాట చెప్తారు. 100 ఏళ్ల కిందట సుమారు ఒక సంఘటన జరిగిందంట. ఇక్కడ రాత్రిపూట భజన చేసే చప్పుడు వినపడేదని చెప్పారు. తీరా అందరూ ఇక్కడికి వచ్చి చూస్తే ఎవరు ఉండేవారు కాదంట. మరి అది మహత్యం అనే చెప్పొచ్చు. 100 ఏళ్ళంటే అప్పుడు మైకులు కూడా లేవు కదండి. ఉన్నప్పటికీ మన ప్రాంతంలో అంతగా లేవు. చూడొచ్చు, 2 సొరంగాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి ఎంత లోపలకు ఉన్నాయి అనేది ఎవరు కూడా చెప్పలేకపోయారు. రీసెంట్గా ఒక యూట్యూబర్ వచ్చాడంట, కానీ కాస్త దూరం వెళ్ళి చాలా ఇబ్బంది పడి బయటికి రావడం జరిగింది. చూడొచ్చు మీరు. ఇందాక ఒక రిస్క్ ఉందని చెప్పాను, అదేంటంటే ఇక్కడ పార్క్యుపైన్స్ నేను అబ్జర్వ్ చేశాను. అంటే వాటి ముళ్ళు చాలా ఉన్నాయండి ఇక్కడ. అదే కాకుండా రీసెంట్గా ఒక కొండ చిలువ కూడా కనపడిందని చెప్పారు. ఈ గుహల్లో అవన్నీ సాధారణం. చూడొచ్చు ఇలా ఉంటాయి సొరంగాలు. వీళ్ళు మాత్రం చాలా ధైర్యంగా వెళ్తున్నారండి. మీరు చూడొచ్చు ఆ పార్క్యుపైన్స్ ముళ్ళు మీకు చూపించబట్టి వాటి సైజ్ అంటూ మీరే ఒకసారి గమనించండి. చూడొచ్చు, మొత్తం లోపల వైపు ఇలా ఉంటుంది. Not recommended అండి కంప్లీట్లీ. ఇక్కడ పార్క్యుపైన్స్ అంటే ముళ్ళ పందులు ఎక్కువగా కనపడుతున్నాయండి. వాటి ముళ్ళు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. పైగా ఇది వాటి ప్లేసే, మనమే వచ్చాం కాబట్టి ఎటువంటి ఇది చేయకుండా వాటిని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోవడమే మంచిది. మొత్తానికి ఎలాగో బయటపడ్డాము. ఇవండి ముచ్చట్ల విశేషాలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.